విజయవాడ దుర్గమ్మను టీవీ సీరియల్ నటులైన జాకీ, హరితలు దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికారు. వీరికి ఆలయ అర్చకులు సంప్రదాయబద్ధంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారికి అమ్మవారి శేషవస్త్రాన్ని బహూకరించారు. వారికి తీర్థప్రసాదాలు, అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు.
అమ్మవారిని దర్శించుకోవడం అంటే అది ఒక పెద్ద అదృష్టం ఉండాలి. హైదరాబాద్ నుంచి వచ్చి మంచి దర్శనం ఇప్పించారు. Thank you so much. Thank you. So Vijayawada అంటే మేము పుట్టింది గుడివాడ, సో పెరిగింది చెన్నైలో పెరిగాము, వృత్తిరీత్యా అక్కడే ఉంది. తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో సెట్ అయ్యాం. బట్ విజయవాడ అనేది పుట్టినూరు కాబట్టి చాలా అభిమానం ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you.
ఎక్కువ అంటే ఎక్కువ సార్లు దర్శనం చేసుకునే భాగ్యం అమ్మవారు కల్పించాలని కోరుకుంటాను.
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే విజయవాడ మాకు కూడా ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఆ టైంలో కొన్నాం. అది మా సొంత ఊరే ఇది. మేము హైదరాబాద్ నుండి ఈరోజు మార్నింగ్ జరగడం జరిగింది. సార్ని కలిసి వెంటనే దర్శనం చేసుకుని అక్కడంతా బాగా దర్శనం అంటే చాలా బాగా డెవలప్ చేశారు. ఇంకా ఇంకా బాగా చేస్తున్నారు. Thank you so much అండి. Thank you, thank you all.
నాకు అమ్మవారి ప్రసాదం తింటే అదేదో చాలా పుణ్యం వచ్చేసిన ఫీలింగ్ ఉంటుంది. ఆ ప్రసాదం కూడా మంచి చక్కగా తిన్నాను. నాకు ఎంత ప్రసాదం తింటే అంత పుణ్యం వస్తుందని నమ్ముతాను అనమాట.